బంగాళాఖాతం ఈ మధ్య కాలంలో వాతావరణ మార్పులతో తీవ్రంగా ప్రభావితమవుతుంది. అయితే ప్రస్తుతం బంగాళాఖాతం వాయవ్య దిశగా అల్పపీడనం ప్రారంభమైంది. ఈ అల్పపీడనం క్రమంగా బలపడి తీవ్ర అల్పపీడనంగా మారింది. అయితే వాతావరణ శాఖ అధికారులు అంచనాల ప్రకారం ఇది ఒడిశా దిశగా కదులుతుంది. ఆంధ్రప్రదేశ్లోని పలు చోట్ల పలు రాష్ట్రాల్లో తీవ్రంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం, మన్యం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో తీవ్రంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే అధికారులు ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. ఎల్లో అలర్ట్ అంటే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే ఇళ్లలో నుంచి బయటికి రావద్దని అధికారులు సూచనలు ప్రకటించారు. విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలోని ఇప్పటికే వర్షాల ప్రభావం తీవ్రంగా ఉంది. అయితే నగరాల్లోని రోడ్లన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. గంటన్నరలోనే గాజువాకలోని ఐదు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదవగా అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లిలో ఐదు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, అలానే వేంపాడులోని నాలుగు పాయింట్ నలభై ఐదు సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. దీంతో వర్షాల ప్రభావం ఎంత తీవ్రంగా ఉందో తెలుస్తోంది. రోడ్లపై నీరు చేరుతుండటంతో ప్రజలు, వాహనదారులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అలానే గాజువాక బస్టాప్ దగ్గర కాలువ నీరు చేరడంతో అక్కడున్న ప్రజలు, ప్రయాణికులు గంటల తరబడి ఇరుక్కుపోయారు. దీంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలుస్తోంది. ఏలూరు నగరంలో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. తమ్మిలేరు వాగు ఉప్పొంగడంతో నగరాన్ని చుట్టుముట్టింది. ఏలూరు నగరంలో అర్బన్ మరియు రూరల్ ప్రాంతాల్లో నీరు నిలిచిపోవడంతో లోతట్టు ప్రాంత ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలానే లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. దీంతో అక్కడి ప్రజలు కేవలం ఇంటికి పరిమితమయ్యారు. కలెక్టర్ వెట్రిసెల్వి అలానే ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వెళ్లి పరిస్థితిని సమీక్షించి ప్రజలకు ఎటువంటి ప్రాణ నష్టం కలగకుండా సహాయక చర్యలను చేపట్టారు. అలానే పడవలను, లైఫ్ జాకెట్లను మరియు తాడులను సిద్ధంగా ఉంచినట్లు అధికారులు తెలియజేశారు. ఈ అల్పపీడనం కారణంగా తీరం వెంబడి బలమైన గాలులు వీచే అవకాశం ఉందని అధికారులు తెలియజేశారు. వాతావరణ శాఖ స్పష్టంగా గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వరకు వేగంగా గాలులు వీస్తాయని తెలియజేశారు. దీంతో సముద్రం అల్లకల్లోలంగా మారుతుందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు స్పష్టంగా తెలియజేశారు. అంతేకాదు, వచ్చే వారం రోజుల్లో మళ్లీ ఉత్తర బంగాళాఖాతంలోని అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీంతో వారం రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అధికారులు అంచనా వేశారు. అలానే దానికి తోడు ఎగువ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు కురవడంతో గోదావరి నది మరింత ఉధృతి పెరిగే అవకాశం ఉంది. అలానే వచ్చే వారం రోజుల పాటు గోదావరిలో తొమ్మిది నుండి పది లక్షల క్యూసెక్ల నీరు ప్రవాహం జరుగుతుందని జలవనరుల శాఖ అధికారులు తెలియజేశారు. స్పిల్వే వద్ద నీటి ప్రవాహం కొంత తగ్గినా భద్రాచలంలో నీటి ప్రవాహం మరింత ఎక్కువగా ఉంది. ఈ పరిస్థితిలో గోదావరి తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న చోట్లకు వెళ్ళొద్దని అధికారులు విజ్ఞప్తి చేశారు. అలానే కొల్లేరు ప్రాంతవాసులు పడవలపై ప్రయాణం చేయరాదని తెలియజేశారు. దీంతో ఎప్పటికప్పుడు రెవెన్యూ, పోలీసులు, నీటి పారుదల శాఖ వారు సమన్వయంతో సహాయక చర్యలను చేపడుతున్నారు. ఈ వర్షాలు కేవలం సహజ వైపరీత్యం మాత్రమే కాదు, ఇది మనందరికీ ఒక గాఢమైన హెచ్చరిక కూడా. అయితే వర్షాల ప్రభావం ఎంత దారుణంగా ఉందో మనందరం ఇవాళ కల్లారా చూస్తున్నాము. కాబట్టి బంగాళాఖాతంలోని అల్పపీడనం అతి తక్కువ సమయంలో ఏర్పడి అది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారింది. దీంతో ఆ ప్రాంతంలో భౌగోళిక మరియు వాతావరణ మార్పులకు ఇదే సంకేతంగా నిలిచింది. కాబట్టి ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండటం తప్పనిసరి. ఏలూరు వంటి ప్రాంతాల్లో ఈ పరిస్థితులు పెద్ద కొత్త ఏం కాదు. ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉంటాము, ఎన్నో ప్రాణాలు, ఇల్లులు, ఆస్తులు నష్టపోతూ ఉంటారు. ఇది సహజంగా మారిపోయింది. అయితే తాత్కాలిక పరిష్కారాలు కాకుండా దీర్ఘకాలిక ప్రణాళికలు అనేవి తప్పనిసరి. కాబట్టి కాల్వలు శుభ్రపరిచే పనులు, అలానే డ్రైనేజ్ వ్యవస్థలు, అలానే వర్షపు నీటిని మళ్లించే ప్రాజెక్టులు లేకపోతే ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది. ప్రజలు కూడా ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్లాల్సి వస్తే జాగ్రత్తగా వెళ్ళండి. అలానే వేలాడుతున్న విద్యుత్ తీగలను కానీ లేదా మునిగిన రోడ్ల వైపు కానీ వెళ్ళొద్దు. మత్స్యకారులు వేటకు అలానే సముద్రానికి వెళ్ళవద్దని అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. కాబట్టి జాగ్రత్త. అలానే ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండండి. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి నష్టాలు జరగకుండా చర్యలు తీసుకోవడం పూర్తిగా ప్రభుత్వం బాధ్యతే. కాబట్టి ప్రజలు కూడా ప్రభుత్వం వారు అందిస్తున్న సూచనలను పాటిస్తూ జాగ్రత్తగా ఉండడం తప్పనిసరి. మనం అలర్ట్ గా ఉంటే ఈ సహజ విపత్తును తక్కువ నష్టంతో ఎదుర్కోవచ్చు. సో చూసారు కదా, ఇలాంటి మరెన్నో వీడియోస్ తో మాస్టర్ telugu టీవీ మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.